శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం ఇన్ని రోజుల నుంచి కూడా ఏ మాసానికి తగ్గట్టుగా, అంటే ఏ నెలకు తగ్గట్టుగా ఆ నెల రెమెడీస్ చెప్తూ ఉన్నాం. అలాగే ప్రతి నెల మనం ఏం పూజలు చేయాలో చెప్తున్నాం. కానీ సాధారణంగా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి వారికి ప్రత్యేకంగా కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఉదాహరణకు నాది తులారాశి. మరి తులారాశిలో నా నక్షత్రం ఏంటి అంటే స్వాతి నక్షత్రం. సో ఇవి ఎందుకు చెబుతున్నాను అంటే పాపం చాలామంది వాళ్ళ యొక్క పేర్లు మాత్రమే తెలుసు. ఆ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేయాలి మరి? ఈ డేట్ ఆఫ్ బర్త్లు టైంలు లేవు. అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేసేటువంటి వీడియో ఇది. దయచేసి ఈ వీడియో ప్రతి రాశికి సంబంధించి ఏ గ్రహ సంచారం ఉంటుంది, వాళ్ళ అక్షరాలు ఏముంటాయి, ఏ పేరుతో స్టార్ట్ అవుతుంది అనేది చెబుతూ ప్రత్యేకంగా వాళ్ళు ఏ రెమెడీస్ చేసుకోవాలి, లైఫ్ టైం వాళ్ళు ఈ రెమెడీస్ చేసుకోవడం అనేది వారికి సహాయంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెబుతా. అయితే ఇవన్నీ కూడా గోచారానికి సంబంధించినవి మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్ జాతకం వేరు. మీ పర్సనల్ జాతక రీత్యా మీది పక్కాగా ఇదే నక్షత్రం అయితే మీరు ఆ నక్షత్రానికి తగ్గటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు గ్రహ సంచారాన్ని బట్టి. నేను ఇప్పుడు చెప్పేది బేసిక్ రెమెడీ అన్నమాట. కాబట్టి లేదండి నాకు పూర్తి జాతకం కావాలి, నా పేరేంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, టైం ఏంటి కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కడితే వాళ్ళకి పూర్తి జాతకం ఇస్తా. మళ్ళీ నేను నా మాట మీద నిలబడుతున్నా, ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఈ యొక్క జ్వాలాముఖి మాలని ఫ్రీగా ఇస్తున్నా. అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. ఎట్టి పరిస్థితులలో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నాకు వీడియో షేర్ చేసి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టి జాతకం చెప్పించుకుంటే వాళ్ళకి ఈ జ్వాలాముఖి మాల ఇస్తా. మేము చెప్పేటువంటి ఈ యొక్క వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకొంతమందికి షేర్ చేయండి. వీలైతే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మా ఛానల్ నడిపే వాళ్ళకు కూడా కాస్త బూస్టింగ్ వస్తుంది, ఇంకా ఇంకా డెవలప్ అవుతారు. మీ దాకా ఈ యొక్క వీడియోస్ తీసుకురావడానికి మా వంతు మేము కూడా ఎన్నో రకాల పరిశోధనలు చేసి కృషి చేసి మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెమెడీస్ మీ దాకా తెప్పిస్తాం. మిధున రాశి మిధున రాశి వారికి సంబంధించి ఏ ఏ నక్షత్రాలు ఉంటాయి, ఆ నక్షత్రం వారి యొక్క పేర్లు ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. అయితే ఏవైతే రెండే పాదాలు ఒక దాంట్లో, రెండు పాదాలు ఒక దాంట్లో ఉంటే దాన్ని ద్విపాద నక్షత్రాలు అంటారు.
ఎక్కడైతే ఒకటే పాదం ఉండి మిగిలినవన్నీ కూడా మూడు కూడా వేరే దాంట్లో దాన్ని ఏకపాద నక్షత్రం అంటారు. ఎక్కడైతే మూడు ఒక దాంట్లో మిగిలింది ఒక దాంట్లో దాన్ని త్రిపాద నక్షత్రాలు అంటారు. చతుర్పాదాలు కామన్, కానీ త్రిపాద, ద్విపాద, ఏకపాద నక్షత్రాలు మాత్రం చాలా శ్రేష్టమైన. దాంట్లో కృత్తిక ఒకటి, అలాగే పునర్వసు ఒకటి, మృగశిర లాంటివి కూడా పరిగణలోకి తీసుకోవాలి. అయితే ఈ మృగశిర నక్షత్రానికి కా, కీ అనే అక్షరం ఈ పేర్లతో ఎవరికైతే పేరు ప్రారంభమవుతుందో వారిది మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల కింద పరిగణలోకి తీసుకోవాలి. ఆరుద్ర నక్షత్రం ఒకటో పాదానికి కు, రెండో పాదానికి ఖం, మూడో పాదానికి జ లేదా జ్ఞ, నాలుగో పాదానికి ఛ. చా కింద చావొత్తిచ్చి కొంతమంది పేర్లు పెట్టుకు చాటమ్మ, చావలయ్య ఇలాంటివి. ఎందుకంటే వాళ్ళకి ఆ పేర్లు పెడితేనే బ్రతుకుంటారంటే అలాంటి పేర్లు పెడతారు. అలాగే పునర్వసు నక్షత్రానికి ఒకటో పాదానికి కే, రెండో పాదం కో, మూడో పాదం హ అనే అక్షరాలు. అయితే ఈ మృగశిర నక్షత్రానికి సంబంధించి మనం ఇంతకు మునుపు వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఎవరైనా సంగీత వాయిద్యం వాయించేటువంటి వారికి ఏవైనా సరే కాస్త మీరు ఏదైనా డబ్బు సహాయం చేసినా, అంటే కళలని పోషించి డబ్బు సహాయం చేసిన వారికి ఏదైనా వస్తు సహాయం చేసినా, వారి దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకున్న మృగశిర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి మంచిది. ప్రత్యేకంగా అమ్మవారికి గనక ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి పూలతో కూడి ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి గాజులతో కూడినటువంటి చీరలు గనక మనం అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. చాలామంది ఎరుపు చేస్తాం ఎరుపు చేస్తాం అంటారు. ఎరుపు అంటే కొయ్యడమే కాదండి, కేజీంబావు కుంకుమ, కేజీంబావు పసుపు, ఎర్రటి గాజులు, ఎర్రటి చీర, ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి పూలు కూడా అమ్మవారికి ఎరుపు చేసినట్టే. కాబట్టి ఈ మృగశిర నక్షత్రం వాళ్ళు ఇలా చేయడం చాలా మంచిది. ఇక ఆరుద్ర నక్షత్రం ఏదైతే ఉందో ఇది శివుడికి సంబంధించిన నక్షత్రంగా పరిగణలోకి తీసుకుంటారు. ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఏవైనా సరే ఆహారానికి సంబంధించి ఏదైనా సరే జంతువులకు సంబంధించి కాస్త పప్పులు పెట్టడం, అంటే కొన్ని జంతువులు ఉంటాయి పప్పు పదార్థాలు తింటారు తింటాయి, వాటికి పప్పులు పెట్టడం, అలాగే ఈ విసిరినటువంటి పప్పులని పెట్టడం, అలాగే గారడీ వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, మెజిషియన్స్ ఉంటారు కదా, వారికి గనక ఏవైనా సరే కాస్త ధన సహాయం చేయడం, అంటే కళను పోషించడంతో సమానం అది కూడా. అలాగే ఎవరైనా సరే పోలీస్ ఆఫీసర్స్ ఉండి మీకు తెలిసిన వాళ్ళు ఉంటే, వాళ్ళు దొంగలు అంటే క్రైమ్ బ్రాంచ్లో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్లకు సహాయం చేసినా కానీ వీరికి చాలా మంచిది. అలాగే ఎవరైనా సరే గోవుని చంపాలని చూసే వాళ్ళు ఉంటే, అంటే క్లస్టర్ హౌసెస్ క్లస్టర్ హౌసెస్ అంటారు వాటిని, గో కౌ క్లస్టర్ హౌసెస్ అంటారు. ఆ గోవధ చేసేటువంటి చోటుని గనక ఖాళీ చేయించినా, ఆ ఖాళీ చేయించడానికి సహాయం చేసినా, ఈ గోమాంసాన్ని భక్షణ చేసేటువంటి వారిని గోమాంస భక్షణ ఆపినా, గోవు చావకుండా కాపాడినా ఈ ఆరుద్ర నక్షత్రం వారికి విశేషమైనటువంటి సత్ఫలితం. ఎందుకంటే సాక్షాత్తు శివుడి యొక్క అంశ, శివుడి యొక్క నక్షత్రం ఇది. ఆయన గోవుని చంపకుండా, ఎద్దులను చంపకుండా కాపాడి రక్షించేటువంటి వారి యందు సంపూర్ణ కృప ఉంటుంది. వారికి విశేష సత్ఫలితాలు కూడా ఉంటాయి. అలాగే పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి వారికి సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం మంచిది. సుబ్రహ్మణ్యుడి యొక్క ఆరాధన చేయడం వల్ల ఈ పునర్వసు నక్షత్రం వారికి విశేష సత్ఫలితాలు ఉంటాయి. అలాగే మేలిరకం బియ్యం ఏవైనా సరే దగ్గరలో పడమరలో ఉన్నటువంటి శివాలయంలో గనక నైవేద్యం వండించినా కానీ విశేష సత్ఫలితాలు. మేలి రంగు బియ్యం వాటితోని పులిహోర కానీ, దధీ భోజనం, దధీ భోజనం అంటే దద్దోజనం కానీ, చక్కెర పొంగలి కానీ మీ ఊరికి దగ్గరలో పడమరలో ఉన్నటువంటి శివాలయం అంటే ఇప్పుడు ఉదాహరణకు సూర్యుడు తూర్పున ఉదయిస్తే పడమర వైపుగా గనక శివాలయం ఉంది, మీరు శివాలయం లోపలికి వెళ్ళేటప్పుడు అది పడమర దిక్కుగా ఉంటే ఆ పడమర దిక్కుగా ఉన్నటువంటి శివాలయంలో అత్యంత శ్రేష్టమైన క్వాలిటైజ్డ్ బియ్యంతో గనక మీరు ఏవైనా సరే నైవేద్యం వండించి స్వామివారికి నివేదన చేయిస్తే చాలా మంచిది. శివుడికి రిలేటెడ్ అయినటువంటిది కాబట్టి నిత్యం పంచాక్షరి మంత్రం వీరికి విపరీతమైన ఆరా పెంచుతుంది. పొద్దున అలాగే సాయంత్రం సమయంలో పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అన్న మంత్రం చదివితే విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు.